హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదమూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్లో రేట్ అయితే కొద్దిగా పెరగడం అయితే జరిగింది. మరి నిన్నటికంటే కూడా అయితే ఎంత పెరిగింది, ఏం కథ అనేది ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈరోజు అయితే మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ప్రస్తుతానికి రేటు మాత్రమే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. మరి ఈరోజు అయితే బాగాలేని కాయలు వచ్చేసి మాగినటివి, ఇలాంటివి రాలిపోయినవి కావచ్చు, ఇలాంటి కాయలన్నీ కూడా నిన్న ఐదు వేలతో పోయింది, ఈరోజు ఐదు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయింది. ఇక మిడిల్ రేట్ మాత్రం అలాగే కొనసాగింది పదహైదు వేలతో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల దాకా పోయిందనే సమాచారం అయితే ఇప్పటి వరకు తెలిసింది. మరొక వీడియోతో ఎన్ని కాయలు వచ్చినాయి, ఇంకా ఏమన్నా రేట్ ఏమన్నా పెరిగిందా అనేది అప్డేట్ అయితే మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఈరోజే.